సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి అన్ని రంగాల్లో అన్యాయం జరిగిన విధంగానే నీటి రంగంలో కూడా జరిగిన అన్యాయం గురించి వివరించిన గొప్ప వ్యక్తి కీర్తిశేషులు విద్యాసాగర్ రావు అని మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య, మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. రిటైర్డ్ ఇంజనీర్ విద్యాసాగర్ రావు వర్ధంతి సందర్భంగా హనుమకొండలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. 10 మంది నుంచి 10 లక్షల సభలో నీటి జలాల అవసరాల గురించి సవివరంగా వివరిస్తూ నాటి ఉద్యమ నేతతో పనిచేసిన గొప్ప వ్యక్తి విద్యాసాగర్ రావు అని వినయ్ భాస్కర్ తెలిపారు.
అదేవిధంగా రాజకీయ పార్టీలకు ప్రాంత అభివృద్ధి విషయంలో వ్యవసాయమే ఆధారంగా జీవిస్తున్న వెనుకబడిన ప్రాంతాలలో వర్షాభావం తక్కువ ఉండి భూగర్భ జలాలు అడుగంటిపోతున్న నేపథ్యంలో నదీ జలాలను సద్వినియోగం చేసుకోవడానికి, నదీ జలాలు సమతుల్యంగా పంచడానికి, అవసరాల కోసం అధికంగా ఇవ్వడానికి తన ప్రాంతం యొక్క నిధులు నీళ్ళ విషయంలో చాలా నిష్ణాతులుగా దేశంలో మేధావులందరినీ, ఈ రంగంలో ఉన్న వాళ్ళందరినీ కన్విన్స్ చేయడమే కాకుండా మన హక్కులు కాపాడుకోవడం చేసే చరిత్ర వారిది. ఈరోజు స్మరించుకోవడం మరొక్కసారి ఆ దిశలో కృషి చేయాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తూ ఉంది. ఒక సాంకేతిక ఇంజనీర్గా నదీ జలాల విషయంలో అంతో ఇంతో ఎంతో కొంత తెలుసుకున్నవాడిగా ఇంకా పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్నానని నేను భావిస్తున్నాను.
సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి అన్ని రంగాలలో అన్యాయం జరిగిన విధంగానే నీటి రంగంలో కూడా జరిగినటువంటి అన్యాయం గురించి 10 మంది నుంచి 10 లక్షల సభలో కూడా వారు వివరంగా వివరిస్తే ఆనాటి ఉద్యమ నేతతోని ఒక కార్యకర్తగా మరి పనిచేస్తూ అంచెలంచెలుగా మరి వారి సేవలను, వారు రిటైర్డ్ అయినప్పటికీ కూడా ఈ ప్రాంత బిడ్డగా మరి ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు వివరించేదానికి కేసీఆర్ గారితోని అనుక్షణం ఉండి మరి అనేక మందిని చైతన్యం చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి నీటి వనరులకు ఒక ముఖ్య సలహాదారుగా ఉండి మరి తన సేవలను ఈ ప్రాంతానికి మరి వినియోగించినటువంటి మహనీయులు ఆర్ విద్యాసాగర్ రావు గారు. కాబట్టి ఈరోజు వారిని ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా మేమందరం కూడా మరి స్మరిస్తూ వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ తెలంగాణ ప్రాంతానికి నీటి రంగంలో ఒక మంచి నిపుణులను కోల్పోయినందుకు ఎంతో బాధగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారిని స్మరిస్తుంటూ వారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తారు.